అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ప్రముఖ నటి radhika sarathkumar తీవ్ర అస్వస్థకు గురయ్యారని తెలుస్తోంది. జూలై 28న ఆమె చెన్నైలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించారన్న విషయం చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో రాధికకు ట్రీట్మెంట్ అందిస్తున్నట్లు అర్థమవుతుంది. మొదట ఇది సాధారణ జ్వరమని భావించిన వైద్య పరీక్షల అనంతరం డెంగ్యూ సోకినట్లుగా నిర్ధారణ అయిందట. అందుకే ప్రస్తుతం ఆమె ఆరోగ్యం బాగానే ఉన్నా పూర్తిగా కోలుకునే వరకు ఆసుపత్రిలోనే ఉండాలని వైద్యులు సూచించినట్లు తెలుస్తోంది. కాగా radhika hospital పాలయ్యారన్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ వార్త వెలువడగానే సినీ ప్రముఖులు, అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఆమె త్వరగా కోలుకోవాలంటూ ప్రార్థిస్తున్నారు. దీంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో గెట్ వెల్ సూన్ radhika అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. తెలుగు, తమిళ్, కన్నడ భాషల్లో కలిపి వందలాది సినిమాల్లో నటించింది. ముఖ్యంగా తెలుగులో మెగాస్టార్ చిరంజీవితో కలిసి 16 సినిమాల్లో నటించింది ఆమె. కేవలం నటిగా మాత్రమే కాకుండా నిర్మాతగా కూడా పలు విజయాలు అందుకున్నారు రాధిక. పలు టీవీ సీరియల్స్, సినిమాలకు కూడా నిర్మాతగా వ్యవహరించారు. అలాగే క్రియాశీల రాజకీయాల్లోనూ తనదైన ముద్ర వేశారు అందాల తార. ప్రస్తుతం అడపాదడపా సినిమాల్లో నటిస్తున్న రాధిక కొన్ని టీవీ సీరియల్స్, ప్రోగ్రామ్స్, ఈవెంట్స్లోనూ సందడి చేస్తూ ఉంటుంది.